యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. మరి దేవుడి దినాన్న మనతో మాట్లాడుచున్న మాట ఏంటంటే, దేవుని యందు ఎలాంటి నమ్మకాన్ని కలిగి ఉన్నావు, మరి ఎలాంటి విశ్వాసాన్ని నువ్వు కనపరుస్తున్నావు అని ఆయన ఈ దినాన్న నేను ప్రశ్నిస్తూ ఉన్నాడు. మరి యేసుక్రీస్తు ప్రభువారు శిష్యుల్లో ఒక్కడైన తోమా మరి యేసుక్రీస్తు ప్రభువారి గాయములలో వేలు పెడితేనే కానీ ఆయన ఎవరో నమ్మనన్నాడు. అలాంటి నమ్మకాన్ని మనము కలిగి ఉన్నామా? మరి దేవుని గాయములను మనం చూసేవారుగా ఉన్నామా? ఒకసారి ఆలోచించండి. మరి దేవుని శిష్యుడే మరి యేసుక్రీస్తు ప్రభువారి గాయంలో మరి వేలు పెట్టి చూస్తేనే కానీ ఆయన ఎవరో నమ్మకం లేదన్నాడు. ఒకవేళ అలాంటి వారుగా మనం జీవిస్తే, అలాగూ కాకుండా మరి దేవుని యందు సంపూర్ణమైన నమ్మకాన్ని కలిగి జీవించేవారు ఉండడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.